హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు వచ్చేసి vodarevu beach మీకు ఎప్పుడు చూపించలేదు కదా, ఒక మార్కెట్ బోట్లని అయితే ఈరోజు అయితే చూపిస్తాను, చూసేయండి. ప్రజెంట్ అయితే తుఫాన్ అని హెచ్చరికలు చేశారు కదా, వేటలకు వెళ్ళొద్దని. అలాగే స్కూళ్ళు కూడా ఏమీ లేవన్నమాట. ముందున్న చేపలే కొన్ని అక్కడక్కడ అమ్ముకుంటున్నారు. మేమైతే అసలు చేపలు కొనలేదు, ఇంకా ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా పోలీసులు కూడా వచ్చి ఉన్నారనమాట, బీచ్లో ఎవరు మునగకుండా ఎవరు రాకుండా. వీళ్ళైతే ఇంకా అక్కడ వాళ్ళే అనమాట, అలా వెళ్తున్నారు. నేనైతే బండి మీద అయితే వెళ్తున్నాము చూడండి. ఇలా మనం ఇలా టర్నింగ్ తిరిగితే ఇటు సైడ్ షాపులు అవి ఉంటాయి అన్నమాట. షాపులు బోట్లు అన్నీ ఉంటాయి. స్ట్రైట్గా వెళ్ళిపోతే బీచ్లోకి వెళ్ళాలి. పక్క సైడ్ అనమాట. మనం చీరాల నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ స్టాప్లో దిగుతాం కదా, దిగిన తర్వాత మనం టర్నింగ్ తిరిగితే ఇలా షాపులు ఉంటాయి. అక్కడక్కడ కొన్ని షాపులు అయితే తీస్తున్నారు. వాళ్ళు ఏంటంటే అక్కడ నేటివ్ ప్లేస్లో ఉన్న వాళ్ళ వరకు షాపులు తీశారు. వేరే చోట నుంచి వచ్చే షాపులు పెట్టుకుంటారు కదా, వాళ్ళైతే తీయలేదనమాట. అక్కడక్కడ ఉన్నారు. కానీ చేపలు అయితే మాత్రం తాజాగా ఉన్నాయి ఉండవు, ఐస్ పెట్టినవి ఉంటాయి అన్నమాట. పచ్చివి. ఎండువి అయితే ఇంకా అవి ఎప్పుడు డ్రై ఫిష్ అంటే ఇంకా ముందే కదా ఉంటాయి, తాజాగా ఏమి ఉండవులండి అవన్నమాట. ఇంకా బోట్లు అయితే మాత్రం ఏ బోటు వేటకు వెళ్ళలేదు. బోట్లు ఇప్పుడు సముద్రంలో కట్టినా సరే కూడా ఏమవుతాయంటే బోట్లు ఇంకా కొట్టుకుపోతాయి అన్నమాట. లంగారులు తెంపేసుకొని కొట్టుకొని పోతాయి. వీడియో కొంచెం బ్లర్గా వస్తుంది చూడండి. ఇంకా బండి మీద వెళ్తూ అలా స్లోగా అయితే తీసేసాను అనమాట వీడియో. చూస్తున్నారా, బోట్లన్నీ బయటే ఉన్నాయి. బీచ్ అయితే అస్సలు బాగాలేదు, నిశ్శబ్దంగా ఉంది. బీచ్ నిశ్శబ్దంగా ఉంది అంటే లోన ఏదో గలిబిడి జరిగినట్లే అనమాట. బీచ్ ఎప్పుడు తెరలు వస్తూ పోతూ ఎప్పుడు నార్మల్గా ఉండేలా అయితే లేదు, తుఫాన్ కదా. ఇంకా ఇదిగోండి బీచ్ దగ్గరికి వెళ్తున్నాను, లోనకైతే వెళ్ళలేదు, పోలీసులు వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇంకా అలా కొంచెం దూరం వెళ్ళేసి అలా వీడియోలు తీసేసాను. బోట్లన్నీ బయటే ఉన్నాయి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ తుఫాన్ వల్ల అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే తినటానికైనా ఇబ్బంది, దేనికైనా ఇబ్బంది అనమాట. ఇక మా వచ్చేసి పల్లంగా ఉండే ప్లేసులు కాబట్టి నీళ్లు కూడా నిలిచిపోతూ ఉంటాయి. నీళ్ళు అసలు నిలిచిపోతాయి అనమాట. అసలు ఎప్పుడు కిలకిలలాడుతూ ఉండేది అనమాట. ఇది ఇక్కడ మార్కెట్ జరిగేది, ఆ యాచరీ ఉంది కదా, అది సారీ అక్కడ గచ్చు ఉంది కదా, ఆ గచ్చు మీద ఇంకా చేపలు మార్కెట్ జరుగుతుంది అనమాట. పచ్చి చేపలు ఖాళీగా ఉంది ప్రజెంట్ అయితే, ఇంకా ఏం లేవు కదా. మా వాళ్ళ టైంలో అయితే అసలు మనుషులు కిలకిలలాడుతూ ఉంటారు అక్కడే. ఇంక ఇలా స్ట్రైట్గా వెళ్తే రిసార్ట్లు అవన్నీ కూడా వస్తాయి మనకు. పోలీసులు కూడా ఇక్కడ చివరిన కూడా పోలీసులు ఉన్నారు, కనిపిస్తున్నారు కదా. అంటే ఎవరు వేటలకు వెళ్లకుండా, సముద్ర స్నానాలు చేయకుండా, ఇంకా హెచ్చరికలు చేయడానికి కొందరు బోట్లు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు తెగించేసి. అలాంటి వాళ్ళ కోసం ఇంకా పోలీసులు కూడా ఉన్నారనమాట. ఇదండి ఈరోజు వీడియో. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే బీచ్ పరిస్థితి ఇది, వాటర్ పరిస్థితి అనమాట. నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం.